ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగితే కనీసంగా స్థానిక ఎమ్మెల్యేగా కూడా స్పందించినటువంటి వ్యక్తి ఎవరిని చూశామనంటే మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని చూశామని అక్కడకు వెళితే, నేను మల్లాం గ్రామం వెళితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి విషయం.
రాలేదు సరికదా సార్, ఎక్కడా కూడా మాట్లాడలేదు సార్.
ఇప్పుడు ఒకటి, కుటుంబాన్ని ఆదుకోవడం అనేటువంటిది ప్రైమరీ ఇంపార్టెన్స్, అంటే ముఖ్యమైన పని. మీరు శ్రీకాకుళంలో ఒక కాపు కమ్యూనిటీకి చెందిన వ్యక్తి చనిపోతే వెళ్తారు, కావలిలో ఒక బలిజ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి చనిపోతే వెళ్తారు. వెళ్ళండి, మీరు స్వజాతి కోసం నిలబడండి, మేము అభినందిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. అయితే తన వారికి ఒక రకంగా, కాని వారికి ఇంకొక రకంగా ప్రవర్తించడం అనేటువంటిది ఒక రాష్ట్ర మంత్రిగా మీకు చెల్లదు. ఎందుకనంటే రాష్ట్రానికి మంత్రి మీరు, అంతేగాని ఒక జాతికో ఒక మతానికో మంత్రి కాదు మీరు. ప్రతి ఒక్కరిని కూడా సమదృష్టితో చూడాలి, అందులోనూ పేదల పక్షాన నిలబడాలి. ఎందుకంటే పేదలకు అన్ని రకాల అవకాశాలు, ఆస్తులు లేవు కాబట్టి వాళ్ళు పేదరికంలో మగ్గిపోతున్నారు. అలాంటి వాళ్ళ వైపు మనం పక్షపాతంగా ఉండాలి, అలాంటి వాళ్ళ వైపు మనం బయాస్గా ఉండాలి. అంతేగాని వాళ్ళకి అన్యాయం జరిగితే కనీసంగా స్పందించకపోవడం ఏమిటి?